పుట్టిన ఊరుకు ఎంతో కొంత రుణం తీర్చుకోవాలని NREGS నిధులతో ఎనభై రెండు లక్షలతో స్వగ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం ఎంతో సంతోషంగా ఉందంటూ మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు ఆనందం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం ఎంపీ రఘునందన్ రావు స్వగ్రామం బొప్పాపూర్లో సర్పంచ్ భానుప్రసాద్ తో కలిసి గ్రామంలో పర్యటించి నూతన గ్రామ పంచాయతీతో పాటు ఎనభై రెండు లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేశారు. అంతకుముందు పక్కనే ఉన్న పాఠశాలలోకి వెళ్లి విద్యార్థులను నేనెవరో తెలుసా అంటూ విద్యార్థులను అడగడంతో విద్యార్థులు మీరు మెదక్ ఎంపీ రఘునందన్ అని గుర్తుపట్టారు. ఎంపీ సానుకూలంగా స్పందిస్తూ మీకు స్పోర్ట్స్ దుస్తులను గిఫ్ట్గా ఇస్తానని మాట ఇచ్చారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీకి ఇంత పెద్ద నిధులు ఇవ్వాలంటే ఒక ముఖ్యమంత్రి ఇలాకాలో అయ్యే ఉండాలి అని అన్నారు. కానీ మా గ్రామంలో NREGS నుండి నిధులు తెప్పించి అభివృద్ధి చేయడం చాలా సంతోషంగా ఉంది అని అన్నారు.
ఇలా అందరితో కొట్టించేస్తే ఒకటొకటి కొట్టి
ఆ స్కూల్
ఎన్నున్నాయి? పది నిమిషాలు మీరు చెప్తే కూడా రాలేదు. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ అటెండ్ అయినా కూడా నైన్త్ రోజు thank you thank you వస్తాను. అంటే నీకోసం పార్లమెంట్ మొదలు
మాధవనేని రజన గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
చాలు, ఒకటి చాలు. పంపిస్తారు, ఓకేనా? బాగా చదువుకోవాలి. ఇక్కడ ఆడ దాకా పోయింది, ఎడికెళ్ళి గోపాల్పూర్కి ఎడి దాకా పోయినాం, పార్లమెంట్ దాకా పోయినాం. దూరం పోవాలి. ఇక్కడ ఐకేపీ దగ్గర కట్టే ముప్పై లక్షలు పోదాం నడుస్తా.
డిస్టర్బ్ కాదు, మంచిగా ఉంటుంది. రోడ్ దాకా, సీసీ రోడ్ దాకా రాని.
ఒక నిమిషం, రెండు నిమిషాలు మాట్లాడి చూపించిపోదాం. చూపి డిసైడ్ అయిపోయినాం.
నడేష్.
మ్యాప్ మ్యాప్
మనూరికి రాబోతుంది.
ఎంత కావాలి నీకు? ఇట్లా నలభై రెండా? ఇట్లా వస్తుంది కదా, ఇటుకి నలభై రెండు వస్తుంది. ఇట్లా ఎంత కావాలి? ఒకసారి నా అడుగు అడుగులో ఎందాక పోతుంది చూడు. ఇట్లా తర్వాత ఇటు వస్తుందా? మంచిగా వస్తుంది కదా, చాలా మంచిగా చెప్పుకునే ఉంటుంది. ఏమనంటే చేసి ఇటు ఇట్లా ఉన్నాయి చేసేసుకొని.